అమర్ రణవీర్ భార్య ఎవరో తెలుసుకోవడం కోసం అని చెప్పి ప్రయత్నాలు మొదలు పెడతాడు. రణవీర్ ఫోన్ని ట్యాప్ చేస్తాడు. ఇకప్పుడు అమర్ రామ్ అనే వ్యక్తికి కాల్ చేసి, నువ్వు రణవీర్కి వచ్చే కాల్ లొకేషన్ ఎక్కడి నుండి వస్తుందో ట్రేస్ అవుట్ చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే, ఓకే సార్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మరో పక్క మనోహరి తన ఫోన్ని స్విచ్ ఆన్ చేసి రణవీర్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళడంతో త్వరగా ఆ లొకేషన్ని ఫైండ్ అవుట్ చేయరామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో 10 సెకండ్స్లో ఈ నెంబర్ ఏ లొకేషన్ నుండి వస్తుందో తెలిసిపోతుంది సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. మరో పక్క మనోహరి రణవీర్తో మాట్లాడడం మనకి చూపిస్తూ ఉంటారు. మరి మనోహరి రణవీర్ భార్య అన్న నిజం అమర్కి తెలిసిపోయి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.